నమస్తే, welcome to R news media. మేడిపల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించిన గుత్తికొండ కిరణ్ కుమార్, కత్తుల ముత్యాలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వికలాంగులకు ఆనాటి ప్రభుత్వం క్రాంతి కాలనీ కేటాయించడం జరిగిందని, ఒక మేడిపల్లిలోనే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల ఇరవై ఐదు వెంచర్లలో వికలాంగుల కాలనీలు ఉన్నాయని, కాలనీలు ఎంత అభివృద్ధి చెందినా కూడా కాలనీలను విభజించడం కానీ రెండు భాగాలు చేయడం కానీ చేరదని, ఎక్కడ కూడా అలా జరగలేదని, కానీ స్థానిక కార్పొరేటర్ అయిన హరిశంకర్ రెడ్డి మా మీద కక్షతో వికలాంగుల కాలనీకి అధ్యక్ష కార్యదర్శులు ఎందుకు అని క్రాంతి కాలనీ ప్రజలు మేము ఒకే కుటుంబంగా కలిసిమెలిసి ఉంటున్నా మమ్మల్ని విడగొట్టి మా మధ్య చిచ్చు పెట్టవద్దని విభజించి పాలించే మనస్తత్వం మానుకోవాలని, ఓట్లేసి గెలిపించిన ప్రజలకు వారి సంక్షేమం, కాలనీల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం దుశ్చర్యలు మానుకోవాలని, లేని ఎడల తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ వికలాంగుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గుత్తికొండ కిరణ్ కుమార్, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మేరుగు శివకృష్ణ, వికలాంగుల సహకార సంస్థ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేడిపల్లి క్రాంతి కాలనీ అధ్యక్షులు కత్తుల ముత్యాలు, ప్రధాన కార్యదర్శి సంతోష్ పాల్గొన్నారు.
సార్, నా పేరు కత్తుల ముత్యాలు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి క్రాంతికాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. గత పదిహేను సంవత్సరాల నుంచి అంటే మా వికలాంగులందరూ నన్ను కంటిన్యూ చేసుకుంటున్నారు. అదే పద్ధతిలో మాకు గత ఈ కాలనీ క్రాంతి కాలనీ అనేది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రతిభ భారతి మంత్రి గారు ఉన్నప్పుడు అప్పుడు నిర్మించుకోవడం జరిగింది. నూట నలభై ఇండ్లు నిర్మిస్తే ఇక్కడ గ్రామస్తులు కొంచెం మేము ఎక్కడెక్కడి నుంచో వికలాంగులు తీసి మా ద్వారా కట్టిస్తూ మాకేం లేదని అంటే వంద ఇండ్లు వికలాంగులకు ఇచ్చి నలభై ఇండ్లు నార్మల్స్కి ఇచ్చారు, ఆ ఊరోళ్ళకి ఇచ్చారు. ఇస్తే ఊరోళ్ళు కొంతమందికి ఇచ్చేసినందుకు వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూ కొనసాగుతున్న క్రాంతి కాలనీ అనేది నడుస్తుంది. కానీ ఈ ఏ గ్రామ పంచాయతీ ఉన్నా ఎవరున్నా క్రాంతి కాలనీ కంటిన్యూ చేసి ఏ ఎమ్మెల్యే వచ్చినా మంత్రి వచ్చినా ఎవరు సర్పంచ్ వచ్చినా ఎవరు వచ్చినా క్రాంతి కాలనీకి ప్రియారిటీ ఇచ్చి నడిపించినటువంటి మాకు ఎలాంటి ఎలిగేషన్ చేయలేదు. ఎప్పుడైతే హరిశంకర్ రెడ్డి గారు వచ్చారో ఆయన మా క్రాంతి కాలనీ కొంత కొన్ని కొంత భాగం ఆయన వార్డులో పోయింది. ఇరవై ఐదో వార్డులో పోయినందుకు మా కొంత భాగాన్ని ఏం చేసిండు, వెస్ట్ క్రాంతి కాలనీ అని పేరు పెట్టించి ఆయన చుట్టూ కొంతమంది అనుచరులు తిరుగుతారు, రోజు తాపి తినిపి తాపించుకుంటూ వాళ్ళతో ఒక సంఘం ఏర్పాటు చేయించాడు. వెస్ట్ క్రాంతి కాలనీ అనేది అది తప్పు, మేము ఒప్పుకోవడం లేదు. ఈ క్రాంతి కాలనీ అనేది ఒకటే ఉంటుంది. గత నలభై సంవత్సరాల నుంచి మేము ఇదే వికలాంగుల గురించి మేము నేను మేము నిర్మించుకున్నాం ఈ కాలనీ, మేము ముందరపడి గవర్నమెంట్తో కొట్లాడి చేయించుకున్నాము. ఈ కాలనీ విడదీయడానికి లేదని చెప్తే ఆయన కావాల్సుకొని వెస్ట్ క్రాంతి కాలనీ కావాల్సుకొని కొంతమందిని ఎగేసి ఆయన పెట్టించి వాళ్ళతో మాతో ఉసిగలుపుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు అని ఆయనకు చెప్పడం జరిగింది. అయినా కానీ కూడా నేను ఏదైనా చూసుకుంటా మీరు చేయండి చేయండి అని వాళ్ళకి ఎగరేసి ఏదో చేస్తున్నాడు. కానీ తప్పు. ఇప్పటికైనా విరమించుకోకపోతే తీవ్ర మా వికలాంగుల సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చి ఇప్పుడు ఆల్రెడీ మా గుత్తికొండ కిరణ్ గారు, శివ గారు వీళ్ళందరూ వచ్చారు. వీరు ఏడికైనా ఎంతవరకైనా సీఎం అయినా ఏ కోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా కానీ పోతాం, కానీ ఇది విభ- విభజి- విభజించడానికి వీల్లేదు. క్రాంతి కాలనీగానే ఉండాలి. దాన్ని విభజిస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నేను స- మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాను.
జై మన మేడిపల్లి ముందుగా మన ఈ యొక్క ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నా పేరు కిరణ్ గుత్తికొండ. నేను తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. మాకు గత రెండు మూడు రోజుల నుంచి మా సోదరుడు కత్తుల ముత్యాలు గారు, వారికి ఆయన కూడా వికలాంగుడు. ఈ యొక్క మేడిపల్లిలో క్రాంతి కాలనీ అని చెప్పేసి అని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వికలాంగులకు ఆనాటి ప్రభుత్వము కేటాయించడం జరిగింది. ఈ యొక్క హైదరాబాదు చుట్టూలో not only Kranti colony కాదు, ఇరవై ఐదు వెంచర్లు మా వికలాంగుల కాలనీ ఉన్నాయి. ఎక్కడైనా కూడా అవి ఎంత అభివృద్ధి చెందినా కూడా ఒకసారి ఒక కాలనీ పేరు కానీ, ఒక బస్తీ పేరు కానీ, ఒక పట్టణ పేరు కానీ ఒకసారి గెస్టెడ్ హోదా పెంచిన తర్వాత మళ్ళా దాన్ని విభజించడానికి, దాన్ని రెండు భాగాలు చేయడానికి దానికి చాలా ఎత్తులో పనిచేయాలి. ఎందుకంటే ఒక గెస్టెడ్ హోదా కానీ దాన్ని ఫస్ట్ ప్రపోజల్ పెట్టి చేస్తేనే అది అవుతుంది. కానీ అది ఎక్స్టెన్షన్గా మనకు ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధానంగా మేము ఖండించేది ఏంటి అని అంటే, ఒక వికలాంగులు కేటాయించిన యొక్క క్రాంతి కాలనీని ఆ కాలనీకి మా సోదరుడు వికలాంగుడై తను అధ్యక్షునిగా దాని యొక్క రూలింగ్ చేస్తున్న తరుణంలో వారు ఈ హరిశంకర్ గారు కార్పొరేటర్ అయిన తర్వాత ఈ యొక్క వికలాంగుల కాలనీ ఎందుకు, ఈ యొక్క వికలాంగుడు అధ్యక్షుడు ఎందుకు అని చెప్పేసి అని కించపరిచే విధంగా, అవమానించే పరిచ విధంగా వారు ఈ యొక్క క్రాంతి కాలనీకి మళ్ళీ వెస్ట్ క్రాంతి కాలనీ అని చెప్పేసి అని కొంతమంది నార్మల్ పర్సన్స్ పెట్టి వారు చేస్తున్నారు. సరే మీరు పెట్టండి, మేము కాదంటలేదు, కానీ ప్రతి దాంట్లో మాకు పర్సంటేజ్ అనేది మాకు ఉంటుంది, మా రిజర్వేషన్ అనేది మాకు ఉంటుంది. ఏది పెట్టినా ఏది చేసినా కూడా మరి నువ్వు రిజిస్ట్రేషన్ చేసినా ఓకే ఒప్పుకుంటా, అందులో వికలాంగులు ఉన్నారా? అది వికలాంగుల కాలనీ కదా, వికలాంగులు ఒకరాను ఉన్నారా? లేరు. కాబట్టి టోటల్గా వికలాంగుల కాలనీలో వికలాంగులు లేకుండా మీరు కొత్త కమిటీని వేసేసి మీరు నియమించడం అనేది మొత్తము యావత్తు ఈ యొక్క వికలాంగుల ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినట్టు మమ్మల్ని కించపరిచినట్టుగానే మేము భావిస్తాం. కాబట్టి మీరు ఇలాంటిది మానుకోకుంటే, ఎందుకంటే గతంలో కూడా ఇదే క్రాంతి కాలనీలో మీకు సపోర్టుగా మేయర్ వెంకరెడ్డి గారు ఉన్నారన్న నెపంతో అదే కాలనీలో ఒక వికలాంగ యొక్క జాగను కూడా వికలాంగులు కట్టుకోలేకుండా నానా ఇబ్బందులు గురి చేసి చాలా మీరు అది అది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం జరిగింది. దానికి ఎక్కడ దాకా పోవాలో, ఏ పోరాటం పోవాలో మేము పోవడం జరిగింది. తర్వాత మీరు విరమించుకున్నారు. దీనికి కూడా మేము అదే మేము చాలా సుముఖంగా చాలా ఫ్రెండ్లీగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా కూడా, ఎందుకనంటే మీరు కొన్నాళ్ళే ఉంటారు, కాలనీ మేము ఎప్పటికి ఉంటాం, వికలాంగులందరూ కూడా ఎప్పటికక్కడ ఉండడం జరుగుతుంది. మీరు ఈ రోజు ఉండవచ్చు మీ అధికారం, రేపు మీకు ఉండదు. కాబట్టి మీరు అధికారంతో కానీ లేకుంటే ఇంకో తరంగం కానీ మీరు ఒక ఆధిపత్య పోరులో మీరు చేస్తే మాత్రము పరిణామాలు చాలా సీరియస్గా సీరియస్గా ఉంటాయి. మీరు ఇప్పటికైనా కూడా దాన్ని విరమించుకొని మళ్ళీ మాకు ఇచ్చిన కౌంటర్గా మళ్ళీ కౌంటర్లు ఇస్తే మాత్రం మేము కూడా కౌంటర్లు ఇచ్చే ఒక పరిస్థితి ఉంటుంది. మీరు ఆ నలభై మందినే తెస్తారేమో, మేము యాభై నాలుగు కోట్ల జనాభాను మేము కూటి కుట్టించే మాకు ఆ యొక్క సత్తా దమ్ము ధైర్యం ఉంది. కాబట్టి వికలాంగులను ఎవరు విస్మరించినా రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారంగా వికలాంగులే కాదు, వికలాంగులు వాడే కర్ర కట్టే సైకిల్ కానీ ఏదైనా కూడా ధ్వంసం చేసినా దానికి అట్రాసిటీ కేసు అని చెప్పేసి అని మీరు మర్చిపోకూడదు. అందుకని చెప్పేసి మేము మీరు మీడియా ప్రకారంగా వెళ్ళారు, మేము మీడియా ప్రకారంగానే మేము చేయడం జరుగుతుంది. అక్కడ రిజిస్టర్ అయి పది పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉండగా, దాని కమిటీ ఉండగా, ఈ రోజు మీరు ఒక ఫెస్టివల్కి కొత్త కమిటీని తీసుకొని వెళ్ళి ఎక్కడి నుంచి అయితే మీరు నిధులు తీసుకొచ్చారో మీరు ఆ నిధులు శాంక్షన్ చేసిన వాళ్ళను కూడా సస్పెండ్ చేసే విధంగా మా దగ్గర యాక్టులు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో గుర్తించిన దానికి మీరు ఇవ్వాలి. అది రద్దు చేయబడ్డదా? పర్లేదు. రద్దు చేయబడ్డదని ఏమైనా ఇచ్చిరా? చేయలేదు. ఆ యొక్క పాత కమిటీతో ఏమైనా మీటింగ్ పెట్టిరా? పెట్టలేదు. మీరు ఎలాంటి సంప్రదింపు లేకుండా మీకున్న ఒకే ఒక అధికారంతో ఒకే ఒక దీంతో మీరు కొంతమందిని తీసుకొని వచ్చేసి ఈ యొక్క మా యొక్క కమిటీని కానీ మా వికలాంగులు కానీ అక్కడ ఉన్న వికలాంగుల కాలనీ కానీ అవమానపరిచే విధంగా చేసారు. కాబట్టి దీనికి మేము సీరియస్గా మేము హెచ్చరిస్తున్నాము. ఇప్పటికే మీరు విరమించుకోవాలి, లేదంటే మాత్రం ముందు ముందు చాలా భారీ ఎత్తున మేము ఆ పోరాటానికి మేము సిద్ధమని చెప్పేసి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వికలాంగ్.
జై వికలాంగ్.